హాయ్ అండి, అందరికీ నమస్తే. శివరాణి గారి garden part two. Part one మన బాల్కనీ అంతా చూసాం కదా, చక్కగా ఎన్ని వందల మొక్కలతో ఎంత బాగా అలంకారం చేసుకున్నారు. అలాగే ఇప్పుడు మనం టెర్రస్ మీదకైతే వస్తున్నాం. ఇక్కడ కూడా కనువిందు చేస్తూ మంచి గార్డెన్ అయితే మీరు ఎంజాయ్ చేయబోతున్నారు. అసలు స్కిప్ చేయకుండా చూసేద్దాము మరి.
అబ్బా, ఇదో ప్రపంచం చూసారు కదా ఫ్రెండ్స్, కింద ఒక ప్రపంచాన్ని చూడడానికే అంత టైం పట్టింది. ఇక్కడ ఇంకో ప్రపంచం ఒకసారి వారు లుక్ వేసేయండి. బాబోయ్,
ఇవన్నీ చామంతులు.
ఉండండి, మొత్తం టెర్రస్ అంతా పైన అంతా హ్యాంగింగ్స్, కింద అంతా స్టాండ్లతో కలిపి కుండీలు చాలా నీట్ గా ఉంచుకుంటారు. ఇప్పుడే పెద్ద గాలి అయితే వచ్చింది, మొత్తం ఆకులు రాలని అయినా కూడా ఎంత నీట్ గా చూడండి. ఎన్ని రకాలు ఉంటాయండి చామంతులన్నీ
చామంతులు ఒక అరవై అరవై డెబ్బై రకాలు ఉండొచ్చండి.
బాబోయ్, చూసారు కదా, ఏం చెప్పాలో నాకు అసలు అర్థం అవ్వట్లేదు కూడా. మా వారైతే ఆశ్చర్యంగా చూస్తున్నారు. అని గారు గార్డెన్ అంతా కూడా ఒక్కొక్క పార్ట్ ఒక్కొక్క డిఫరెంట్ డిఫరెంట్ గా చేస్తున్నారు. ఇక్కడ ఈ స్టైల్లో పెట్టారు చూడండి.
అవునండి, ఈ స్టాండ్ మీద చామంతుల కోసమని ప్రత్యేకంగా చేయించామండి ఈ స్టాండ్ను. ఈ స్టాండ్ మీద ఇరవై నాలుగు ప్లాంట్స్ పడతాయండి.
ఎలా
ఎలాగంటే ఇదిగోండి కింద స్టెప్ ఈ ఆరు కుండీలు పడతాయండి. వీటిని మనం అటు ఇటు తిప్పుకుంటానికి వీలుగా కూడా చేయించుకున్నామండి.
చూసారంటే మనకి షాప్ లో డ్రెస్లు జ్యువెలరీ సెలెక్ట్ చేసుకునే ఉంటాయి కదా, అలా అనమాట.
ఇట్లాగండి, ఇట్లాగ తిప్పుకుంటానికి కూడాను పెట్టుకున్నామండి.
ఓకే,
కింద ఆరు పెట్టుకున్నాము, ఇక్కడ నాలుగు రింగులు పెట్టుకున్నామండి. ఆరు నాలుగు పది, ఇవి పదమూడు అండి. పదమూడు పైన ఒకటి పద్నాలుగు అండి. ఈ పద్నాలుగుకి మధ్యలో మళ్ళీ ఇట్లా ఇక్కడ ఉన్నాయండి.
వీటికి మళ్ళీ ఇదిగోండి ఇక్కడ ఈ ప్లేస్
ఈ ప్లేస్ లో కూడా మళ్ళీ నాలుగు ప్లాంట్స్ పెట్టుకోవచ్చండి ఇట్లాగూ.
ఇలాగా ఇలాగా
అట్లాగే కింద కూడా ఒక ఆరు పెట్టుకోవచ్చండి.
వీటికి కూడా హ్యాంగింగ్స్ ఏమైనా తగిలించుకోవచ్చేమో.
ఆ హ్యాంగింగ్ ఇగో ఇక్కడ తగిలించుకోవచ్చండి.
అదే హ్యాంగింగ్స్ చాలా
కింద కుదరవు కానీ ఇక్కడ పెట్టుకున్నా ఇవి పెట్టుకున్నా ఇక్కడ హ్యాంగింగ్ తగిలించుకోవచ్చండి.
హ్యాంగింగ్ చేసుకోవచ్చు, రౌండ్స్ తిప్పుకోవచ్చు.
ఉమ్ అవునండి, అవును అవునండి, ఉమ్ అవునండి.
తర్వాత మళ్ళీ చుట్టూరు మొక్కలు చాలా కంఫర్ట్ గా ఉందండి స్టాండ్ మాత్రం. మొక్కలు అంటే తక్కువ ప్లేస్ లో ఎక్కువ పెంచాలి కాబట్టి ఇలాంటివన్నీ కనిపెట్టాలి తప్పదు మనం.
అంటే ఈ డాబా మీద ఈ స్లాబ్ అది పాడవకుండా ఉండటానికి పెయింట్లు వేసుకున్నా, ముగ్గులు వేసుకున్నానండి.
ఏం వేసారు?
ఇటు ఇట్లా వైట్ కాదండి, డ్యామ్ ప్రూఫ్ వేయించామండి.
వైట్ పెయింటా?
Water Proof, water proof లాంటిది.
Damp proof. ఓ
మనం ఎప్పుడు నీళ్ళు అవి పడతా ఉంటాయి కదండి, స్లాబ్ దెబ్బతింటుంది కదా,
స్లాబ్ దెబ్బతినకుండా నాచు పట్టకుండా క్రాక్స్ ఏం లేకుండా చక్కగా
డ్యామ్ ప్రూఫ్ వేయించామండి. లోగడ ఒకసారి ఏడు సంవత్సరాల కిందట డాక్టర్ ఫిక్సిట్ అంటారండి, అదేంచాము. ఏడు సంవత్సరాలు అయిపోయింది. మళ్ళీ ఎక్కడన్నా సన్న నెరిచి లోపల స్లాబ్ దెబ్బతింటుందేమని ఈసారి డ్యామ్ ప్రూఫ్ వేయించామండి.
చక్క ముగ్గులు కూడా పెట్టారు.
ముగ్గులు కూడా వేసుకున్నామండి.
ముగ్గులు కూడా పెట్టారు చూడండి ఎంత బాగున్నాయి ముగ్గులు కూడాను. <laughs> ముగ్గులు ఇవన్నీ.
అట్లాగే మనం ఊడ్చుకుంటానికి నీళ్ళు అవి కూడా వెళ్ళిపోవటానికి వీలుగా స్లాబ్ దెబ్బతినకుండా ఇట్లా స్టాండ్ల మీద పెట్టుకున్నామండి. మా స్లాబ్ మీద ఏ ఒక్క కుండీ కూడా స్లాబ్ మీద లేదండి అసలు.
అదే అదే
మనం ఊడ్చుకుంటానికి చాలా ఈజీగా ఉంటుందండి.
ఇవన్నీ చామంతి లైన్స్.
చామంతులు అండి ఇవన్నీ. చామంతులు అంటే నా ఎడీనియమ్స్, చామంతులు, మందారాలు, ఇవన్నీ ఫ్లవరింగ్ ప్లాంట్స్ అన్ని పైన పెట్టుకున్నామండి మేము.
అవి అడీనియమ్స్ అయితే చాలా చాలా ఉన్నాయి చూడండి.
అంటే ఎండ అది బాగా ఎక్కువగా ఉంటుంది కదా అని.
మొత్తం ఒక్కొక్కటి ఒక్కొక్క కలర్. ఇవన్నీ మీరు డెవలప్ చేసినవేనండి ఇవి?
లేదు, కొన్నయ్యానండి, కొన్నవేనండి.
కొన్నాయి. ఓకే, ఎంత ఫుల్ రెడ్ ఇదిగోండి, చాలా బాగుంది.
ఇటు పిట్టగోడమ్మటి మొత్తం అన్ని కూడా ఎడీనియమ్స్ పెట్టుకున్నామండి.
ఇది కూడా ఇదొక స్టాండ్. అలాగే అన్ని మార్నింగ్ గ్లోరీ మార్నింగ్ కన్విన్స్ చేస్తాయి. ఈ మధ్యాహ్నం నుంచి సాయంత్రం వరకు ఎన్ని రోజులకి? చాలా రోజులు ఉంటాయి కదండి పూలు, చాలా రోజులు.
ఎక్కువ ఇరవై మామూలుగా మనం షేడ్ నెట్ వేసుకుంటే ఇరవై రోజులు ఉంటాయండి.
ఓహో,
మళ్ళీ ఏదైనా వర్షం పడితే ఒక్క రోజులోనే పోతాయండి.
అదే అదే.
వర్షం వచ్చింది అనుకోండి ఒక్క రోజులోనే.
ఇటు చామంతులు ఇటు అడిగిన ఒకసారి చూసొద్దామండి. ఏమండి ఒకసారి పూలు చూపించండి
ఇదిగోనండి,
ఒకసారి. మొత్తం ఈ పూలు చాలా ఎక్కువ ఉన్నాయి.
మనకు తెలియదండి కలర్స్. అది అక్కడి నుంచి కూడా, అది అక్కడి నుంచి ఉందండి.
ఇన్ని కలర్స్ అసలు ఎలా,
ఇది కూడా మంచి కలర్ అండి. అసలు మీరు అటు నుంచి ఆ స్టార్టింగ్ అటు చూడండి
అసలు ఇన్ని కలర్స్ ఎలా గ్యాదర్ చేశారండి?
మాకు. కానీ మేము ఎడీనియమ్స్ కూడా ఓన్లీ శాండ్లోనే పెంచుతామండి.
అవునా?
మట్టి వేయమండి. ఎందుకంటే మట్టి వేస్తే వీటికి మట్టికి ఇది ఇదవుతాయండి, మొక్కలు పాడైపోతాయి వర్షాకాలము. అదిగోనండి ఓన్లీ శాండ్ అండి మేము వేసేది, ఏమీ కలపమండి అసలు మేము.
మరి అందులో ఏం కలపక్కర్లేదా? ఇసుకలో బలం సరిపోతుందండి.
ప్రూనింగ్ చేసా అంటే ప్రూనింగ్ చేసిన తర్వాత కొంచెం చిగుళ్ళు అవి వచ్చినప్పుడు కొంచెం ఎరువు వేస్తామండి, అంతవరకేనండి. అయినా మాకు ఫ్లవరింగ్ బాగా వస్తుందండి అసలు. ఇటు మందారాలండి, ఈ సెక్షన్ అంతా మందారాలు.
ఏ సెక్షన్?
ఈ సెక్షన్ ఇక్కడి నుంచి ఇదంతా ఇటు పక్క ఇదంతా కూడా మందారాలండి.
ఇదంతా మందార. కొంచెం సాయంత్రం వరకు వెయిట్ చేసాం కానీ ఎండకి కొంచెం మీకు లైట్ గా కనిపిస్తుంది చూడండి. కానీ ఇక్కడ ఒక అద్భుతం ఉంది చూడండి,
క్యాక్టస్
ఇంత పెద్దది ఎలా పెరిగింది?
పెరుగుతుందండి. మేము ఇంత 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 మొక్కని దీని సంవత్సరం ఎనిమిది సంవత్సరాలండి.
ఎంత దాని వయసు ఎంత అండి? ఓ
చిన్న ఇంత మొక్కనండి ఆరు వందల యాభైకి తెచ్చాము మేము దీన్ని.
చిన్న అంత కాస్ట్ ఉంటుందా?
కాస్ట్ చాలానండి బాగా. ఇది మా ప్రతి కుండీలోనూ తులసమ్మలు ఉంటాయండి. చాలా తీసేసాము, అయినా మంచిదే అని చెప్పి కొన్ని కొన్ని అక్కడక్కడ అట్టి పెట్టామండి అసలు. అవునండి,
చూసారండి, ఇది నల్లేరు కింద బద్ద టైపు అనుకున్నారు, రెండు ముఖాలే ఉంది దానికి, నాలుగు ముఖాలు అందరికీ తెలిసిన నల్లేరు ఇది. చక్కగా ఇది వాడుతున్నారండి.
ఆ వాడతామండి ఇది. ఈ మోకాళ్ళ నొప్పులు కాటికి నల్లేరు పచ్చడి చేస్తాము, చపాతీలు వేసుకోవచ్చు అండి, పులుసు కూరలో చిన్న చిన్న ముక్కలు కోసేసుకోవచ్చు, బాగా వాడతామండి ఇవన్నీ.
ఆ చక్కగా పచ్చడి చేసుకోవచ్చు. ఇది రాధాకృష్ణ
ఆ డ్వార్ఫ్ ఇది పాకదండి, చెట్టు టైప్ అండి.
చెట్టు, చెట్టు వెరైటీ, చెట్టు వెరైటీ.
ఆ చెట్టు వెరైటీ అండి ఇది.
పూల మొక్కలు పైన అంతా మొత్తం సెట్ చేసుకున్నారండి.
ఆ
మొత్తం హ్యాంగింగ్స్ పెట్టుకోవచ్చు, తీగలు అల్లించుకోవచ్చు, ఏదైనా చేసుకోవడానికి అనుకూలంగా. ఈ పూలు కూడా ముద్దుగా బాగున్నాయి.
తులసిలు ఏ మొక్కని మరి ఇంకా మొక్క అంటే ఇంకా అదొక ప్రాణం అంతే. ఇది ఏ మొక్క అండి ఇది?
అవునండి. ఇది ఏమోనండి, ఇటువరకు కోడిగుడ్లు అవి పెట్టేవాళ్ళు, ఇప్పుడు కూడా కొన్ని పెట్టుకున్నామండి వీటికి.
అదిగో పెట్టాను, మా ఇంట్లో కూడా ఉంది.
ఆ కోడిగుడ్లు పెట్టుకుంటే బాగుంటుంది.
<laughs> పేరు తెలీదు, నచ్చింది పెంచాను.
చాలా వెరైటీలు ఉంటాయండి వీటిల్లో, వీటిలో వెరైటీలు. ఇది ఈ మందార అంట, జూకా మందార అంటారు చూడండి, వెనకుండేది జూకా మందార అది.
జోకి మందార వ్యాపారాలు చాలా విపరీతంగా ఉంటాయండి.
ఉమ్. ఆ, ఇది కూడా ఇది కూడా ఒక మల్లి అండి. ఇప్పుడే మళ్ళీ చిగుళ్ళు వస్తున్నాయి, ఆకులు ముదిరిపోయి రాలిపోయినాయండి. ఇదైతే మన సన్నజాజి రేకుల్లే, సన్నజాజి రేకు కన్నా బారు ఇంత బారు ఉంటుందండి ఒకే రేకు.
ఓ జడ మొగ్గేది అంటారు అదేమో కాదా?
జడ మొగ్గ కాదండి, సింగిల్ పెటలే, కానీ పువ్వు బారు ఇంత బారు ఉంటుందండి. మంచి స్మెల్ ఉంటుందండి ఇది.
ఇక్కడ కూడా డ్రాగన్ పెట్టారు.
ఇది పింక్ డ్రాగన్ ఫ్రూట్, పింక్ది పింక్ది.
పల్పు వస్తుందా? పల్పు పింక్ వస్తుందా? ఓకే, స్టార్ట్ అయిందిలేండి. ఇది కూడా మొగ్గ స్టార్ట్ అయింది, స్టార్ట్ అయింది.
ఆ ఆ అవునండి.
ప్రతి లైన్ లో మన హ్యాంగింగ్స్ ఇవన్నిటికీ అసలు వాటరింగ్ ఎలా చేస్తున్నారో ఏంటో. ఎన్ని రోజులకు ఒకసారి వాటరింగ్ చేస్తారు? డైలీనా?
ఆ డైలీ ఇప్పుడు ఎండలకండి, ఈ ఎండలకి డైలీ చేయాల్సి వస్తుందండి. కానీ నేను వేసవకాలంలోనే రెండు రోజులకు ఒకసారి చేసేదాన్నండి. ఎందుకంటే మా మొక్కలకి మల్చింగ్గా గడ్డి వేసుకున్నానండి, వరిగడ్డి. వరిగడ్డి వేసుకునేటప్పటికి <laughs>
వావ్, ఇదిగోండి రెండు కలిపి ఒకే దగ్గర జోడీగా ఉన్నాయి. ఇంకొంచెం కలర్ రావాలి. ఇదిగోండి
ఇదిగోండి ఇక్కడ ఒకటి ఉంది.
డ్రాగన్ ఫ్రూట్స్ ప్రపంచం లాగా. ఇది all spices, lemon grass.
Lemon grass అండి, వెనకాలది కూడా మంద లెమన్ గ్రాస్ పెద్దగా వాడనండి, పైకి వచ్చి కోసుకోవాల్సి వస్తుందండి.
Lemon grass tea వాడుతున్నారా మరి? టీ వాడుతున్నారా?
కింద కూడా ఒకటి పెట్టుకున్నాను అనుకోండి.
ఫ్రెండ్స్ అలా ఒక రౌండ్ సగం తిరిగాము, ఈ రూమ్ లోకి వచ్చాము మేము. అంటే రూములు రూములుగా చేశారనమాట. ఇదిగోండి చామంతులు, ఈ ఫ్రూట్స్ కేట్లో పెట్టారనమాట. ఇవి చామంతులు కటింగ్స్ సాప్లింగ్స్ అండి ఇవి.
సాప్లింగ్స్ కటింగ్, సాప్లింగ్స్ అంటే కటింగ్సేనండి. కటింగ్స్ ఏం చేస్తారంటే ఇసుకలో కానీ వీటిలో గుచ్చుతారు, అవే సాప్లింగ్స్ కింద అనమాట.
ఇదిగోండి రెండు లైన్లు. అంటే ఇక్కడ కూడా ఏంటంటే స్టాండ్స్ మీద అరుగులు కట్టించినట్టున్నారు.
ఆ అరుగులు కట్టించామండి.
అంటే మన పెద్ద మనుషులకి అరుగులు కట్టించి కూర్చోబెడతాం కదా, మొక్కలు కూర్చోబెట్టారు మీరు.
ఇదేమైందంటే లేదండి, ఫస్ట్ డాబా కట్టినప్పుడు ఏమీ లేవండి. మా డాబా కట్టినప్పుడు అతను టాపీ మేస్త్రి వచ్చి అన్నాడు, అప్పుడు ఎడీనిమ్స్ పెట్టామండి ఫస్ట్ లో. ఎడీనిమ్స్ పెడితే ఏమండి బుజ్జి గారు, ఈ స్లాబు ఇల్లు ఉంటానుకా ఏం చేయటానికి, అసలు ఎవరు కట్టారు నన్ను అంటారు ముందు, ఏంటి ఈ మొక్కలేంటి ఈ లోకం ఏంటి, డాబా స్లాబ్ దెబ్బతింటని తీసేయండి అన్నా అండి. అంటే ఎందుకంటేను కుండీ కింద అడుగున నీరు నిలవుండి ఆ ఆ స్లాబ్ దెబ్బతింటుందండి అనేటప్పటికి ఏం చేద్దామంటే ఈయన ప్లాన్ వేశారండి ఇట్లాగని.
మంచిది. అదే అదే అదే
అంటే భీమ్ మీద
అదే అది ఉండాలి. కానీ ఈ బరువుకు పర్వాలేదులేండి, మరి పెద్ద బరువే కాదు.
అది బరువు అండి, దాన్ని సపోర్ట్ చేసుకుని ఇది.
ఇదిగోండి చెప్పుల కింద కట్టుకున్నారు అరుగులు కూడా చెప్పుల కింద కట్టించుకొని స్టాండ్ మీద చాలా బెటర్ అండి. లైఫ్ లాంగ్ చేద్దాం అనుకునే వాళ్ళకి మాత్రం ఇది చాలా చాలా బెటర్.
నాకు మడులు అంటున్నారు కానీ మడుల కన్నా ఇవే మనం ఎక్కువ మొక్కలు పడతాయండి ఇక్కడ.
సుఖం అంతే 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 అంతే.
అవునండి.
అదే చక్క కూరగాయలు ఇక్కడ, కూరగాయలు, పసుపు, అది
అంటే ఎక్కడి నుంచి చెబుతారేమో అని చూసుకుంటా వస్తాను కింద.
అయిపోయింది, ఇదంతా తీసేసారు. ఇదంతా కూడా బెండ బెండ వెరైటీస్. ఇదిగో చూడండి ఎంత పొడవు ఉన్నాయి బెండకాయలు.
ఇది ఎలిఫెంట్ హాస్పిటల్ అప్పారావు గారు ఇచ్చిన సీడ్ అండి ఇది.
ఎలిఫెంట్ వన్ ఫీట్ అంటారు, ఎలిఫెంట్ అంటారు, ఎలిఫెంట్ టాస్క్. ఇదంతా నల్ల పసుపు, మామూలు పసుపు, మామిడి అల్లం.
నల్ల పసుపు అండి. అదే మామిడి అల్లం అండి, ఇదే మామూలు పసుపు అండి.
ఉమ్
ఇటు వచ్చేటప్పటికి ఇటు చుక్క కూర ఉందండి.
ఉమ్
దీంట్లోనేమో సొర పెట్టామండి, సొర కాకర హాఫ్ డ్రమ్ అండి.
హాఫ్ డ్రమ్ లో, హాఫ్ డ్రమ్ లో ఇదిగోండి. అలాగే ఇక్కడ హాఫ్ డ్రమ్ లో కూడా ఇక్కడ
అంటే రెండు వందల లీటర్ల డ్రమ్ముని తీసుకుని సగం కట్ చేసామండి.
ఇదిగోండి బీర, ఇదిగోండి సొర పిందెలు దిగుతుంది. ఇదిగో పైన ఉన్న పిందెలు స్టార్ట్ అయింది మీకు అది. కానీ మధ్యలో ఇరుక్కుపోయింది చూసారు, కొంచెం నిదానంగా తీయండి, అది ఇరుక్కుపోయింది, వేడెక్కిపోద్ది దీనికి దానికి మధ్యలో.
తీద్దాంలేండి. అవును అవును అండి.
ఇక్కడ ఇక్కడ కాకర వెరైటీ ఉంది చూడండి, పొట్టి కాకర.
ఇంకా ఉన్నాయండి అటు పొట్టి కాకర, ఓ బాగా లావుగా కూడా ఉంది ఇది.
ఇది చూడండి ఎలా ఉందో, లావుగా రౌండ్ గుమ్మడికాయ లాగా ఉంది కాకరకాయ. బాగుందా? ఇక్కడ ఒక రూమ్ లాగా చేసుకున్నారు. అంటే కింద ఒక రూమ్ మీద ఎలా ఉంటే ఆ రూమ్ గోడలు అమ్మటి ఎలాగ అలాగా స్టాండ్లు కట్టిస్తారు, స్టాండ్ లాగా.
అంటే కింద వంటిల్లు, వంటిల్లు పట్టు ఇది అనమాట.
ఉమ్
అది బెడ్రూమ్ పట్టు, అది హాల్ పట్టు అనమాట అది.
ఓకే, ఇదంతా కూరగాయల ప్రపంచం అండి. ఇదంతా బెంగ బెండ, ఇదంతా వంగ.
అవేమో ఇవ్వండి గోరుచిక్కుళ్ళు, ఇవేమో వంగలు, ఇవేమో టమోటాలు.
ఇదిగోండి గోరు చిక్కుడు, గోరు చిక్కుళ్ళు
గోరుచిక్కుడు మేము పండించలేకపోయాం.
వస్తున్నాయి, చక్కగా వస్తున్నాయి.
అవి ఏమండి
ఎందుకో మరి మాకు పాడవుతున్నాయి. ఒక్కోళ్ళు ఒక్కోటి ఫెయిల్యూర్ అవుతాం.
ఇదే చూడండి.
అదే ఉమ్ అయిపోయింది ఇంకా, పండు పండు దగ్గర పడుతుంది.
అయిగోండి కాకరకాయలు. అయ్యో ఏంటో చివర పండిపోతున్నాయండి అయ్యి. అవును,
తీగజాతులకి ఇలా సెటప్ ఉండడం వల్ల తీగజాతులకి బాగుంది.
అసలు ఆ సొరకాయ అబ్బే పొట్లకాయ చూడండి మెలికలు తిరిగిపోయింది.
ఇది దీన్ని కట్టాలండి కిందకి.
అవును అవునండి అవును, సర్లే తిరిగిపోయిందిగా వదిలేసాంలేండి.
ఆ తిరిగి మళ్ళీ వచ్చేస్తుంది.
ఆహా వస్తుందా?
మీరు చిన్న రాయిని తాడు కట్టండి, రోజు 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 తిరిగి టైం దారం కదా పురికోస కానీ నొప్పి తగలకుండా ఉంటుంది దానికి.
దారం పెట్టి అయిన దారం పెట్టి కడితే రాయి పురికొస్తా. ఆహా అదేలేండి, నిజమేలేండి.
టైం కదా టైట్ అయిపోద్దిగా, మెత్తబడుద్ది, మెత్తగా ఉంటది కదా పురికోస గుడ్డైనా.
అవును అవునండి, ఉన్నాయండి పురికొసలు ఉంటాయి అసలు.
దాంతో చిన్న రాయి కట్టేయండి, చిన్న బాటిల్ నీళ్ళు పోసైనా కట్టేయండి, చక్కగా సాగిపోతుంది. కంపల్సరీగా సాగుద్ది చూడండి.
ఇగో ఇక్కడ నిమ్మలు పెట్టుకున్నామండి, టేబుల్ నిమ్మ.
నిమ్మ వెరైటీస్
ఇది కూడా అరవై డెబ్బై కాయలు కాసిందండి బాగా.
ఇక్కడ చిన్న కుండీలో, చిన్న కుండీలో నిమ్మ.
ఆ చాలా కాయలండి, కోసేసాము కోసేసామండి. ఇగోండి వైట్ కాదండి, పసుపు, పసుపు పండితేనండి అట్లా వచ్చేది.
ఇది వైట్ వచ్చిందని పండినట్ట అండి. అయ్యో చేతిలోకి వచ్చేసింది.
ఇగోనండి పండితే వచ్చేస్తాయండి.
ఆ అదే చూసారా, బాగా వచ్చింది.
ఇగో ఇంకా ఇటు ఉన్నాయండి, ఇంకా ఇగోనండి గుర్తులు.
ఇదిగోండి పైకి కూడా ఉన్నాయి.
ఉన్నాయి, కాయలు ఉన్నాయి.
అదే
ఇక్కడ కాదు అసలు కింద ఉందండి. అయ్యో అంత గుర్తులు కింద ఉండగి.
అదే అదే
ఈ మూడు ఇదేమో స్వీట్ లెమన్ అండి.
స్వీట్ లెమన్ ఇంకో మొగ్గలు ఇంక పెరగాలి ఇంక ఇది.
మొగ్గ పెరగాలండి ఒకసారి అయిపోయినాయండి కాయలు. నేను ఇప్పుడు ఇవ్వనండి ఇవ్వనండి కాయలు, ఇవన్నీ ఉండయండి మళ్ళీ.
కానీ ఎప్పుడూ ఉంటాయండి సంవత్సరం అంతా ఇవి.
కాకపోతే ఇది పచ్చగా ఉండేటప్పుడు కాయలు కనపడతా.
అదే ఎల్లో మారితే బాగా కనిపిస్తుంది ఇవన్నీ.
ఇగోనండి. అవును.
శివరాణి గారి గార్డెను ఇంకా కూరగాయలు చూడబోతున్నారు మీరు. విపరీతంగా బీరకాయలు, పొట్లకాయలు, తీగజాతులు అయితే చాలా చాలా బాగా పో కాస్తున్నాయండి. అసలు కళ్ళు విందు అంటాం కదా, కను విందు అంటే ఇదేమో అనిపించే అంత చక్కగా ఉన్నాయన్నమాట. అసలు స్కిప్ చేయకుండా చూసేద్దామా మరైతే మనం.
నాకు కొయ్యటం చెప్పేది చెబుతున్నా కదా, ఎవరికన్నా కోసి ఇవ్వటం అంటే ఎంత హ్యాపీనో నాకు అసలు. కోసు తింటే మనకి ఏమి ఇదవుతుందో మనం తిన్నది ఎవరికి తెలియదు. వాళ్ళు కూడా హ్యాపీగా, వేరని కాదండి, వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారండి.
బాగుంటుందండి. అబ్బా ఈ ఎండ తెలియడం లేదు ఇక్కడికి వచ్చేసరికి మాత్రం.
ఇది కూడా
పిట్టగోడ పక్కన ఈ ఈ పాదుల కింద చూశారు కదా మీరు సందులో, ఈ పైకి కూడా అల్లించారు. అల్లించడమే కాదండి, మీకు మంచి కూరగాయలు ఇంకా ఆనబైతే ఇప్పుడు ఇప్పుడు స్టార్ట్ అవుతున్న కొత్త పిల్ల. ఇప్పుడు చూడండి కొత్తగా చూడండి, ఒక్కొక్కటి చూపిస్తాను మీకు. ఇది ఒకటి, ఇదిగోండి ఇది ఒకటి. చూసారా బాగా పెరిగింది ఇది. ఇది వదిలేయండి విత్తనానికి లేకపోతే. ఇదిగోండి పొట్లకాయలు బాగున్నాయా?
ఇదిగో సొరపింద, ఇదిగోనండి సొరపింద ఇందాక
ఇదిగోండి కనిపిస్తుందా?
ఇదిగో ఇక్కడ ఇందాక మీరు అంది ఇదా?
దించేయండి దించేయండి దించేయండి.
అక్కర్లే, చాలులేండి.
అంతే అంతే అంతే. ఓకే ఓకే, ఎంత బాగున్నాయో. ఇదిగోండి, ఇదేంటి, ఇదిగోండి. ఇంకా ఇందులో ఇంకా పొడవు వెరైటీ కూడా, అంటే పొడవు కాదు పొట్టి కాదు. ఇది చూడండి ఆనపకాయ లాగా వచ్చింది. ఇది ఆనపకాయ లాగా వచ్చింది. ఇది చూడండి, బాబా బాబా పొట్లకాయల తోట.
ఇదిగోనండి, ఇదిగోండి మూడు, ఇదిగోండి ఇదొక పొట్టి కాదు, ఇదిగో ఇది చూడండి,
ఇది కొంచెం పొడవు కాదు పొట్టి కాదు, మిడిల్ లో ఉంది ఇది. మీడియం సార్, మీడియం. ఇదిగోండి, ఇది ముదిరిపోతే మీరు వదిలేసారు కొయ్యకుండా.
ఇదిగోనండి ఇత్తనానికి ఉంచుతాను, ఇదిగోనండి.
ఇదిగోండి, ఐదు వదిలేయండి విత్తనానికి. ఎన్ని కోసేయండి చక్కగా వండేయండి. రేపు ఈరోజు చక్క మాకు వండేయాల్సింది.
లేదు మీరు కోసేసుకుందరు కానీ, కోసేద్దరు కానీ హార్వెస్ట్ చేసుకోండి, పనిలో పని అయిపోతుంది, చేసేయండి మీ చేత మీరు చేయండి, ఏది కావాలో అది కోసుకోండి.
మంచి ఇది బా అసలు దీనికి కత్తిరి అక్కర్లేదు, నీట్గా అక్కర్లా.
నేను ఊరినే ఎందుకు అక్కర్లేదండి.
స్మెల్ కూడా భలే ఉంటదండి. అయితే ఈరోజు ఇంకో విషయం, మొక్కల గురించే కాకుండా మన శివరాణి గారి గురించి కూడా మాట్లాడాలండి.
పాలు పోసి వండుకుంటే ఇంకా బాగుంటుంది.
మాట్లాడుకుందాం పదండి.
ఇది కూడా మూడు వందల అరవై ఐదు రోజుల చిక్కుడు అప్పారావు గారు ఇచ్చిందండి చిక్కుడు.
ప్రతి గార్డెన్ లో కూడా అప్పారావు సార్ పేరు వినబడాల్సిందే. మేము ఎన్ని వీడియో చూద్దాం, ఎన్ని గార్డెన్ చూడడానికి వెళ్తామండి, అంత ఎక్కడికి వెళ్ళినా కంపల్సరీ ఏదో మొక్క దగ్గర అప్పారావు సార్ ఇచ్చారు అని వినిపిస్తుంది. ఇదిగోండి లాంగ్ బీన్స్, లాంగ్ బీన్స్ ఇది మీకు ఇచ్చింది రెడ్ సేమ్ లో.
అదే అదేనండి. ఇదిగో అక్కడ కూడా ఒకటి ఉంది. మొన్న నాలుగు కాయలు ఉంటే కోసేసామండి, అక్కడ రెండు వచ్చినాయండి.
కానీ ఈ టైప్ పొట్లకాయ ఇదే ఫస్ట్ టైం అండి నేను చూడడం. పిచ్చి పొట్ల, పిచ్చి పొట్లు చిన్నది ఉంటుంది.
చూడండి కూడా చూడలేదా?
ఇప్పుడు గ్రీన్ చూసాం కదా అలాగుంటుంది. ఇది వెరైటీగా ఉంది, ఆనమకాయ మోడల్లో ఉంది ఇది. పెద్దది పెరిగింది. ఇంకెక్కడితో అయిపోలేదండి, ఇలా చూస్తుంటేనే ఎలా ఉంది చూసారు కదా.
అదిగో అదొక్క అదొక్క కాయ పెట్టుకుంటే పైన.
ఇది పొడవు పొట్ల, ఇదిగోండి పొడవు పొట్ల.
దీనికి కూడా కట్టాలి ఏదన్నా.
దీనికి చిన్న కడితే పెరుగుద్దండి బాగా, బాగా పెరిగి బాగుంటది.
అవునులేండి.
ఇంకా అవతలకి వెళ్దామా? వచ్చేయండి ఫ్రెండ్స్, ఇంకా అవతలకి వెళ్ళిపోదాం. చెట్టు తమ్మకాయ ఎలాగుందండి ఇది?
చెట్టు తమ్మానండి, చాలా పూత వచ్చేసిందండి.
ఇదిగోండి చెట్టు తమ్మ,
అందుకనే ఇందాక నేను ఇటించి చెప్తారని అందు ఇదే. అయిగోనండి
చెట్టు తమ్మకాయలు మన గార్డెన్ లో కూడా చూసారు కదా, చెట్టు తమ్మ. ఇందులో తీగ వెరైటీ ఉంటుంది, చెట్టు వెరైటీ ఉంటుంది. ఇదంతా నల్ల పసుపు, ఇవన్నీ పూల
చుక్క కూరటు, ఇదేమో పుదీనా, పుదీనా అండి ఇది.
పుదీనా.
ఇలా చూసుకుంటూ వస్తే కిందేనా మేము లేమా అని కొడుతున్నాయి మమ్మల్ని ఇవి. <laughs> చూడండి అని పరిచయం చేయండి అని.
మమ్మల్ని కూడా పరిచయం చేయమంటున్నాయి అవి.
హాయ్ అందరికి, మీ అందరు కూడా చాలా అందంగా శివరాణి గారి గార్డెన్ లో అదృష్టం చేసుకుని ఈ గార్డెన్ లోకి వచ్చారు. మీరు చక్కటి పోషకాలు తీసుకుని అందాన్ని ఆనందాన్ని ఇస్తున్నారు. ఇదంతా ఇంక ప్రత్యేకం చెప్పను. వింటర్ లో నేను చూస్తే ఇంక గార్డెన్ కళ్ళు పట్టవేమో, అన్ని రకాలైతే ఉన్నాయి. చామంతి వెరైటీస్ అన్ని కూడా ఇలా ఉన్నాయి అనమాట. ఇదిగోండి, ఇదేంటండి మొక్క ఏంటండి?
ఇవి కూడా వాటర్ ముసాండా, ముసాండా అంటారండి దాన్ని.
ముసాండా.
ఆ పూ ఫ్లవర్ కాదండి, అవి రాలిపోతాయండి. అవి అంతేనండి ఆకు అట్లా.
ఆకే ఇలాగ ఈ కలర్ లో పువ్వులాగా వస్తుంది.
ఆ ఫస్ట్ లో ఇట్లా పువ్వులే వస్తుందండి, తర్వాత రాలిపోతాయి.
ఉమ్. ఉమ్.
చాలా బ్యూటిఫుల్. దీంట్లో ఎల్లో ఉంటుందండి, రెడ్ కింద ఉంది.
ఓకే ఓకే ముసాండా.
ముసాండా అంటారండి.
ఉమ్. అటంతా కూరగాయల ప్రపంచం, అది ముందుకంటే తీగ ప్రపంచం, ఇదంతా కూడా చామంతుల ప్రపంచం ఇది.
ఆ ఇక్కడి నుంచి ఇదంతా మందారాల ప్రపంచం అండి. ఇవి ఇటు ఇటు వస్తే బాగుండేదిగా.
ఉమ్. అక్కడ లైన్ చూసారుగా మందార, ఇక్కడ లైన్ మందార.
ఆ ఆ లైను అది పెట్టుకోవడం అంటే ఇటు ఇదంతా కూడా చామంతులు పెట్టాలనే ఉద్దేశంతో అంతకుముందు ఇక్కడ వరకు మందారాలు ఉండేయండి.
ఉమ్. ఉమ్.
మళ్ళీ ఈ ఒక చోట ఈ ఒక చోట ఎందులేమని మొత్తం చామంతులు ఇక్కడ పెట్టేశాం. ఇది వెనకటి నాటు మందారం అండి. ఇది చిన్ని పువ్వు పూస్తుంది చూడండి.
ఉమ్. అవును, అది అసలు మందార అంటే ఇదండి.
అది
ఇదిగోండి, ఇది గుంటగల నాకు తెలుసు కదా, బ్రా అదే.
గుంటకల కదా, అదే తలక రాకు.
ఉమ్. అదే తలకు పెట్టుకోవచ్చు, రోటి పచ్చడి చేసుకోవచ్చు.
అవును అవును.
రోటి పచ్చడి చేసుకుంటే మైగ్రేన్ తగ్గుతుందట.
రోటి పచ్చడి నాకు తెలియదు కానీ
రవివర్మ గారి వీడియోలో విన్నాను నేను.
ఏం తగ్గుతుంది రోటి పచ్చడి?
మైగ్రేన్ తలనొప్పికి ఏదో మెడిసిన్ అంట, రోటి పచ్చడి చేసుకుంటే ఏమంటున్నారు.
అదిగో జోకా మందార అటు పూసింది చూడండి, అటు పూసింది.
ఉమ్. అసలు మందార అంటే అసలు ఫస్ట్ మా చిన్నప్పుడు అసలు మందార ఇదండి. తలకి మందార ఆకులు పెట్టుకోమంటారు కదా, ఇదిగోండి తలకి మందార ఆకులు పెట్టుకోమంటే మనం పెట్టుకున్న హైబ్రిడ్ రకాలు కదండి.
అవును
అసలు ఇది మెడిసిన్ గా పనిచేసే అసలు మందార పూర్వం పాత వెరైటీ ఇది. ఇది గోంగూర మందార,
అవునండి. గోగు మం గోగు మందార అంటే గోంగూర కాదండి, అది మామూలుగా మందారే, అది వెరైటీ అది.
అదే లేదు. ఇదిగోండి, ఇది గుంటకలగరాకు. మన అన్ని గార్డెన్స్ లో మనకు చెప్పకుండా కూడా వచ్చి కూర్చుంటది అనమాట. మనం వినియోగించుకోవడం మన మన వంతు.
ఇది కూడా వెనకటి మందారమే, వెనకటి మందారాలే అండి ఇది కూడా.
ఇవన్నీ కూడా ఇదిగోండి, ఏదో కుంకుమ కలర్ మందార అనేవాళ్ళం. మంచి పెరుగు తోటకు డబుల్ కలర్ తోటకూర అండి ఇది.
ఇది అప్పారావు గారు ఇచ్చిన పింక్ స్టెమ్ తోటకూర ఇవి
ఆ, అదే అదే ఇవన్నీ మందారాలు.
ఇవన్నీ. కానీ అక్కడక్కడ బంతి మొక్కలు కూడా పెట్టామండి ఇక్కడ కూడాను, కొంచెం ఇలా రాకుండా.
ఉమ్, ఉమ్, ఓకే. ఈ రేఖ మందార ఆకులు ఏంటండి వెరైటీగా ఉన్నాయి,
వెరిగేటెడ్ అండి, వెరిగేటెడ్ మందార. ఇది చూడండి, తెలుపు తెలుపు గ్రీను వెరిగేటెడ్ ఇది.
అంటే గ్రీన్ గా ఉండదు, తెలుపు వస్తుంది. ఉమ్,
ఇది తెలుపు గ్రీను ఎల్లో పింక్ మూడు రంగులు.
పింక్ పింక్.
కానీ ఈ రెండు పూసే కూడా ఒంటిరెక్క పూలే, ఒంటిరెక్కయ్యే.
ఉమ్, ఉమ్. ఇదండి ఈ ఆకు ఏంటి వెరైటీగా ఉంది.
ఇది ఆకు వెరైటీగా ఉండ ముద్ద మందారం అండి. ఇది చాలా బాగుంటుందండి కలరు,
ఉమ్. ఈ షేప్ ఆకు నేను ఇదే ఫస్ట్ టైం చూడడం.
చాలా బాగుంటుందండి ఇది.
మందార అనగానే ఇలాగే అలవాటు మనకి.
అవునండి
ఉమ్, ఈ చామంతులు అయితే మరి డిసెంబర్ అనేది కన్విన్స్ చేయబోతున్నాయి. చక్కగా చాలా ఎక్కువ రకాలు ఒక రెండు.
అవునండి. ఇగో ఇదొకటండి, దీని గురించి కూడా చెప్పుకోవాలి. ఇది మనకి ఇంకా రాలేదు ఫ్లవరింగ్.
ఆ, ఆ,
దీన్ని డక్ ప్లాంట్ అంటారండి. దీని పువ్వు ఇదిగో ఇంత సైజు వస్తుందండి.
అవునా?
ఆ మెరూన్ కలర్ కలర్ లో వచ్చే పువ్వు అండి.
ఆ,
దీంట్లో పింక్ వస్తుంది, మెరూన్ ఉంటుందండి.
ఉమ్,
ఇది బాగా ఇంత ఇంత ఫ్లవర్ అండి వచ్చేది.
ఉమ్.
చాలా బాగుంటుందండి పువ్వు. లోగడ ఉండేది ఒకసారి పోయింది, మళ్ళీ తీసుకొచ్చి పెట్టాను అనమాట.
ఓకే ఓకే
ఈసారి పువ్వు పూసినప్పుడు అది ఒకటి పెడతాను నేను మీకు.
ఓకే ఫోటో పెట్టండి.
ఇవి కూడా వాటర్ టిన్నులు పై భాగం కట్ చేసి ఇట్లా హ్యాంగింగ్ పాట్స్ కింద ఉపయోగించుకున్నామండి.
వాడుకోవచ్చు వాడుకోవచ్చు.
కింద భాగాలేమో కూరగాయల మొక్కలు, వంగ మొక్కలని, బెండలని, పచ్చిమిర్చి అని అవన్నీ పెట్టుకుని పై దీంట్లో ఇవి పెట్టుకున్నామండి.
చెట్టు అసలు బాగుంది.
ఇది కూడా ఒక రకమైన క్రేపర్ అండి. లైట్ దాన్ని ఏ కలర్ పోస్తుంది పోస్తుందండి.
పువ్వులు వస్తాయి.
లైట్ స్కై బ్లూ పూలు పూలు పోస్తుందండి అది కూడాను.
ఫ్రెండ్స్ చూశారు కదా, నిన్నేమో కింద వాళ్ళ బాల్కనీలోనే పెద్ద గార్డెన్ ఇంటి చుట్టూరు, ఇది టెర్రస్ మీద. టెర్రస్ మీద ఒక రకమైన అద్భుతమైన ప్రపంచాన్ని, కింద బాల్కనీని చూశారు మీరు. అలాగే రేపు వారి ఇంటి ముందు ఒక రోడ్డుని కూడా ఒక పచ్చటి వనంలాగా ఈ వీడియో రేపైతే మీరు చూడబోతున్నారు. ఇది వాళ్ళ రోడ్డు మీద అండి, వాళ్ళ ఇంటి ముందు రోడ్డు, ఈ రోడ్డుకి ఇరువైపులా అశోకుడు మొక్కలు నాటించిన అన్న అన్న చందంగా చాలా చక్కటి గార్డెన్ అయితే మాత్రం ఇంకా అద్భుతంగా తయారు చేశారు. రేపటి వీడియోలో మీరు అది చూడబోతున్నారు, అస్సలు మిస్ కాకండి. ఓకేనా అండి, బాయ్ బాయ్.